స్టడీ అబోస్థుల కార్యములు ఇరవై అధ్యాయము హియర్ పౌల్ కాల్ ద ఎల్డర్స్ ఆఫ్ ద చర్చ్ ఆఫ్ ఎవస్ ఇక్కడ పౌలు ఆ యొక్క ఎఫ్ ఎస్సీ సంఘపు పెద్దలను పిలుస్తూ ఉన్నాడు దాని వన్ ద కేమ్ వారు వచ్చినప్పుడు వర్డ్ ఇడ్ ఈ సేమ్ అతను వారితో ఏం చెప్తా ఉన్నాడు యూ హౌ సీమ్ మీ ఐ యుడ్ నాట్ కీప్ ఎనీథింగ్ ఫర్ మీ ట్వంటీ ఇయర్స్ వర్స్ ఇరవై అధ్యాయం ఇరవై వచ్చినము పౌల్ వర్స్ టెల్లింగ్ అబోట్ ఇస్ ఓన్ టెస్టిమెన్ అతడు తన సాక్ష్యాన్ని తను వారితో పంచుకుంటున్నాడు అక్కడ మేనీ పీపుల్ వాంట్ టు డూ ద వర్క్ ఆఫ్ గౌండ్ చాలా మంది దేవుని పని చే చేయాలి అనే ఆశతో ఉంటారు బట్ ద కీప్ ఫర్ థెమ్ సెల్ఫ్స్ మేనీ థింగ్స్ కానీ ప్రయోజనకరమైనవి వారి కొరకే వారు ఉంచుకుంటారు మేనీ మేన్ మనీ అండ్ పొజిషన్స్ అండ్ ఎవ్రీథింగ్ ద కీప్ ఫర్ థెమ్ సెల్వ్స్ డబ్బులు ఆస్తి సంపాదన అంత కూడా వారి కొరకే వారు సెల్స్

ఇరవై వచ్చిన మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగంగాను ఇంటింటను మీకు తెలియజేసూ బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది ఐ వాస్ గోయింగ్ టు హౌస్ టు హౌస్ నేను ఇంటింటికి వెళ్ళాను యు హావ్ సీన్ దట్ ఓన్లీ విత్ యువర్ ఓన్ ఐస్ మీరు మీ కళ్ళతోనే అదంతా కూడా చూశారు ఐ డిడ్ నాట్ కవర్ ఎనీ ఆఫ్ యువర్ సిల్వర్ ఆర్ గోల్డ్ ఎనీథింగ్ నేను మీ యొక్క వెండిని బంగారంను మరి దేనిని నేను ఆశించలేదు ఆర్ ఈవెన్ ఈవెన్ యువర్ డ్రెస్ ఆల్సో మీ వస్త్రాలను కూడా నేను ఆశించలేదు బట్ ఐ టాయిల్డ్ అండ్ టాయిల్డ్ అండ్ టాయిల్డ్ అండ్ ఐ కెప్ట్ నథింగ్ ఫర్ ఫర్ మై సెల్ఫ్ మీ ఎంతో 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 తర్వాత కూడా నాకు ఏదైనా ప్రయోజనకరమైన దాన్ని నా కొరకు దాచుకోలేదు నేను దే దే వాంట్ వాంట్ టు టు ద ద వర్క్ వర్క్ ఆఫ్ ఆఫ్ చాలా మంది దేవుని దేవుని పని చేయాలి చేయాలి సేవ అని ఆశతో ఉంటారు షేర్ ఇన్ పరిచర్యలో పాలు పొందు పని చేస్తున్నారు వేర్ అవర్ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఐ డిడ్ నాట్ టేక్ ఎనీ మనీ నేను ఏ డబ్బును తీసుకోలే ఐ స్పెండ్ మై ఓన్ మనీ నా సొంత డబ్బును నేను పెట్టుకున్నా ఐ వాస్ నాట్ ఎ రిచ్ మ్యాన్ నేను గొప్ప ధనవంతుడు నేను కాదు ఇన్ ద ఐస్ ఆఫ్ men ఐ వాస్ నాట్ ఎ రిచ్ మ్యాన్ మనుషుల దృష్టిలో నేను ధనవంతుడికి ఎంత మాత్రం లేను ఐ డిడ్ నాట్ హావ్ ఎనఫ్ మనీ నాకు చాలినంత ధనం లేదు బట్ స్టిల్ ఐ వెంట్ విత్ మై ఓన్ మనీ అయినప్పటికీ కూడా నా డబ్బులతో నేను వెళ్ళాను ఐ వెంట్ ఆల్మోస్ట్ ఆల్ ది డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ నేను అక్కడ తెలంగాణలో ఉన్న సుమారుగా ప్రతి ఒక్క జిల్లాకి నేను వెళ్ళాను ఐ డి నాట్ యూస్ మనీ ఆన్ మై డాటర్స్ ఆల్సో నేను నా యొక్క కుమార్తెల కొరకు కూడా డబ్బును వినియోగించలేదు ఐ స్పెండ్ ఎవ్రీథింగ్ ఆన్ గాడ్ ప్రతిదీ కూడా నాకున్న సమస్తమును దేవునికే నేను వినియోగించాను ఐ వాస్ నాట్ ఏ పాస్టర్ నేను ఏమి కాదు కాపరిని కాదు ఐ డిడ్ ఈవెన్ హావ్ మనీ టు బై షూస్ ఆ సమయంలో షూ కొనుక్కోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు ఆల్వేస్ ఐ వాస్ యూజింగ్ టోన్ టోన్ షూస్ అన్ని వేళల నేను చిరిగిపోయినటువంటి షూ నే మళ్ళీ వాడేవాడను బట్ ఐ నెవర్ వాంటెడ్ టు బై ఏ న్యూ షూ అలాగే ఉన్నాను కానీ క్రొత్త షూస్ కొనుక్కోవాలి అనేటువంటి తలంపుతో మాత్రం నేను లేదు బట్ సడన్లీ గాడ్ టోల్డ్ వన్ పర్సన్ కానీ అకస్మాత్తుగా దేవుడు ఒక వ్యక్తికి చెప్పారు అండ్ వన్ డే హీ కాల్డ్ మీ ఒకసారి అతను కాల్ చేశారు దట్ మ్యాన్ వాస్ ఫ్రమ్ కొత్తగూడెం అతడు కొత్తగూడెంకి సంబంధించినటువంటి వ్యక్తి రుద్రంపూర్ రుద్రంపూర్ అనేటువంటి ప్రాంతంకి చెందిన వ్యక్తి ఫోల్డ్ అతను ఫోన్ చేశాడు నాకు ఐ కెప్ట్ బాక్స్ ఫర్ యూ ఇన్ పర్టికులర్ రూమ్ నేను ఒక గదిలో నేను మీ కొరకు ఒక డబ్బాని పెట్టి వచ్చాను గో అండ్ సీ దట్ గో ఆ బాక్స్ చూడండి ఓపెన్ నేను దాన్ని వెళ్ళి తెరిచి చూసాను షూస్ ఆర్ देयर అందులో ఆయక షూ ఉన్నాయి దట్స్ హౌ ఐ స్పెండ్ మై డేస్ ఆ రీతిగా నేను నా దినాలు గడిపినాను ఐ నెవర్ గివ్ ఎనీ వాల్యుయబుల్ థింగ్ టు మై చిల్డ్రన్ నేను విలువైన వస్తువులు ఏవి కూడా నా పిల్లలకు ఇవ్వలేదు ఐ డిడ్ నాట్ బై ఈవెన్ ద రింగ్స్ ఆల్సో వారికి చెవులకు పెట్టుకునే ఇయర్ రింగ్స్ కూడా నేను ఇవ్వలేను వారికి చెవులకు ఐ టోల్ మై చిల్డ్రన్ వాట్ ఎవర్ వి హావ్ ఇన్ అవర్ హ్యాండ్స్ నేను నా పిల్లలతో చెప్పాను మనకి ఏది మన చేతిలో ఉన్నా కూడా దట్ ఇస్ గాడ్స్ అది దేవునిదే వి షుడ్ నెవర్ థింక్ దట్ ఇస్ అవర్స్ అది మనది అని ఎంత మాత్రమే ఆలోచించొద్దు ఐ టోక్ దెం టు టు లవ్ లవ్ గాడ్ గాడ్ మోర్ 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 అండ్ దట్స్ ఆల్ నేను వారికి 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 దేవుణ్ణి మరింత ఎక్కువగా ఎక్కువగా ప్రేమించడం మాత్రమే నేర్పించాను ఐ ఐ ఐ గేవ్ విశ్వాసాన్ని ఇచ్చాను అబౌట్ ద ఆఫ్ దేవుని చెప్పాను స్టడీ వారిని ఇంకా ఇంకా మీరు చదవాలి అని ఆల్ దేర్ ఫ్రెండ్స్ నౌ ఇన్ అదర్ కంట్రీస్ వారి స్నేహితులు అందరూ కూడా ఈ సమయంలో వారు వేరే వేరే విదేశాల్లో ఉన్నారు వారి డ్ నట్ గివ్ దమ్ మచ్ ఎడ్యుకేషన్ కానీ నేను వారికి ఇంకా ఎక్కువ ఎక్కువ చదువులు ఏమి ఇవ్వలేదు పీపుల్ థింగ్ ఇఫ్ యూ గివ్ ఎడ్యుకేషన్ పీపుల్ బిల్ గివ్ అస్ వ్యాల్యూ ఏమనుకుంటారు అంటే ఎక్కువ విద్య అభ్యసిస్తే ఎక్కువ విలువనిస్తారు అని తలస్తుంటారు వాల్యూ ఇన్ యువర్ టౌన్ మీ యొక్క పట్టణాలలో మీ స్థలంలో ఒకవేళ విలువ పొందుకోవచ్చు ఇఫ్ యు డో నాట్ గివ్ మచ్ ఎడ్యుకేషన్ మీరు ఒకవేళ ఉన్నతమైన విద్యను ఎక్కువ విద్యను ఇవ్వలేకపోతే మీరు అనుకుంటారు వాట్ అదర్స్ విల్ థింక్ అబౌట్ అస్ ప్రజలు మా గురించి ఏమని అనుకుంటారు దే విల్ థింక్ వి ఆర్ పూర్ పీపుల్ మేము ఏదో బీదవాలం అనుకు ఐ కుడ్ హావ్ గివెన్ దెం మచ్ ఎడ్యుకేషన్ నేను వారికి ఎక్కువ విద్యను ఇవ్వగలను ఐ టోల్డ్ దెం ప్లెయిన్లీ కానీ నేను వారితో

అది ఎంతో ప్రమాదకరం దే గివ్ ఎడ్యుకేషన్ ఫ్రమ్ ద ద మనీ ఆఫ్ గాడ్ కొంతమంది దేవునికి చెందినటువంటి ధనము నుంచి పిల్లలకు ఉంటారు అది చాలా ఐ టోల్డ్ మై చిల్డ్రన్ ప్లెయిన్లీ పిల్లలతో స్పష్టంగా చెప్పాను ఈవెన్ ఆఫ్టర్ కేమ్ టు మినిస్ట్రీ నేను సేవలోనికి వచ్చిన తర్వాత కూడా ఐ యూస్ టు షో ద ఆఫరింగ్ బాక్స్ టు దెబ్బ నేను వారికి ఆ యొక్క చందా పెట్టను చూపించేవాడు నెవర్ టచ్ బాక్స్ ఎప్పుడు కూడా ఈ యొక్క చందా పెట్టను ముట్టనే వద్దు యూ షుడ్ నాట్ ఈవెన్ టేక్అట్ వన్ రూపీ అందులో నుండి కనీసం ఒక్క రూపాయి కూడా మీరు తీయవద్దు ఇట్ ఇస్ మనీ అది దేవుని నెవర్ టచ్ ఇట్ We should never use it for our own sake. Mir yeppu ko daani muttavado daani meikoroka asalvadaani voddu ani. That is what I was teaching them. Adi nenvarik neerpinch na to anti You should never think what God gave you. It is your money. Theyvodu meiku yeri ichna ko da adi mei ani talanch Many people they put the money in banks. Chala mandi tamadabula no bank lalo Give that money to their to their sons. వారు ఆ డబ్బును తమ కుమారులకు ఇస్తూ ఉంటారు ఫర్ ది ఓన్ సేక్ తమ కొరకు ఫర్ ది ఓన్ బిజినెస్ తమ సొంత వ్యాపారాల నిమిత్తం కర్స్ వెయిటింగ్ ఫర్ ది వారికి అర్థం అవ్వట్లేదు శాపమే వారి యూజింగ్ ద మనీ ప్రాపర్లీ వారు ఆ డబ్బును సరైన రీతిగా వాడడం గివింగ్ దట్ మనీ టు దె సమ్స్ ఆ డబ్బును వారు కుమారులకు ఇచ్చేస్తా ఉండే లేదా కుమార్తెలకు ఇస్తూ బ్రింక్స్ దమ్ కర్స్ అది వారికి శాపాన్ని తీసుకొస్తే డో నట్ నో దట్ కానీ అది వారికి అర్థం రైస్ వారి కన్నులు మూయబడి గాడ్స్ గాడ్స్ మనీ మనీ అవి దేవుని దేవుని యు డోంట్ డోంట్ ఎనీ అథారిటీ టు టచ్ యొక్క సొమ్మును తాకడానికి ఎలాంటి అధికారం నీకు లేదు నో దట్ కర్స్ విల్ కమ్ చిల్డ్రన్ నీ యొక్క పిల్లల మీదకి శాపం శాపం నీకు అర్థం కర్స్ కమ్ యువర్ ఫ్యామిలీ మీద కుటుంబం మీదకి వస్తుంది దట్ ఆఫ్ మనీ ఎందుకంటే నువ్వు తీసిన మనీని బట్టి బాఫ్ లవ్ మనీ నీవు ధనమును ప్రేమించినట్టే యుక్ యువర్స్ ఆ ధనము నీదే అని తలస్తే సాతాను నీ వెనకాల ఉన్నాడని జ్ఞాపకం